హనుమాన్ మూవీతో పాన్ ఇండియాను షేక్ చేసిన హీరో తేజ సజ్జ ఇప్పుడు మిరాయ్ అంటూ టీజర్తో షాక్ ఇచ్చాడు. జర్నీ టు అయోధ్య అంటూ ఓ ఫిలిం టీమ్ ఫస్ట్ లుక్ తో అందరి అటెన్షన్ లాక్కుంది. మరో మూవీ సీతా కళ్యాణ వైభోగమే అంటూ టీజర్తో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది. మీడియం బడ్జెట్ నుండి లో బడ్జెట్ వరకు కొత్త సినిమాలు, సరికొత్త ప్రమోషన్లు, ఇలా మొత్తంగా పెద్ద హీరోల సినిమాల అప్డేట్స్ కంటే చిన్న సినిమాల సందడే పెరుగుతోంది.
తేజ సజ్జా టాలీవుడ్ యంగ్ హీరోల్లో ఒకే ఒక్క హిట్తో పాన్ ఇండియా లెవెల్లో ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్తో సంక్రాంతి మీద దండెత్తబోతున్నాడు. అది కాకుండా మరో పాన్ ఇండియా ప్రయోగానికి సిద్ధమయ్యాడు. అశోకుడి సీక్రెట్ నైన్ బుక్స్ కాన్సెప్ట్తో మిరాయి రాబోతోంది. ఆల్రెడీ కొంత భాగం తెరకెక్కింది. వచ్చే ఏడాది రిలీజ్ కాబోతోంది. ఇలా సంక్రాంతికి జై హనుమాన్, సమ్మర్కి మిరాయ్ మూవీతో దండెత్తబోతున్నాడు తేజ సజ్జా. అయితే గామిలానే ఈ మూవీ కాన్సెప్ట్ ప్రోమో అందరి అటెన్షన్ ని లాక్కుంటోంది. ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. టాలీవుడ్ లో మీడియం రేంజ్ బడ్జెట్ తో తెరకెక్కిన మూవీస్ కి ప్రమోషన్ దక్కటమే గగనం. కానీ మిరాయ్ లాంటి సినిమాలే కాదు, సీతా కళ్యాణ వైభోగమే లాంటి మూవీస్ కి కూడా కాలం కలిసొస్తోంది. వివాదమే పబ్లిసిటీగా మారేలా ఉంది. సీతలేని గుడంటూ సిలువతో టీజర్ ని రిలీజ్ చేసి ఫిల్మ్ టీమ్ అందరి అటెన్షన్ ని లాక్కుంటోంది. ఊరికి ఉత్తరాన టైంలోనే కాకతీయ కళాతోరణానికి మనిషిని ఉట్టి కొట్టడం లాంటి సీన్లు పెట్టి అప్పట్లోనే వివాదానికి welcome చెప్పాడు డైరెక్టర్ సతీష్ పరంవేద. ఇప్పుడు ఏకంగా సీతలేని రాముడంటూ గుడిని, చర్చిని, వాటి చుట్టూ తిరిగే ప్రేమ కథని చెప్తూ కాంట్రవర్సీకి కాలుదవ్వుతున్నాడు. స్టార్ హీరోలు లేకున్నా మీడియం రేంజ్ బడ్జెట్తో వస్తున్న ఈ చిన్న సినిమా అయినా టీజర్ మాత్రం ఇండస్ట్రీ అటెన్షన్ ని లాక్కుంటుంది. ఇక శ్రీరామనవమి టైంలోనే జర్నీ టు అయోధ్య అంటూ ఆ ఫిల్మ్ టీమ్ రామాయణం బేస్డ్ కాన్సెప్ట్ తో ఓ మూవీని అనౌన్స్ చేస్తే విశ్వం టీజర్లో గోపిచంద్ మళ్లీ టాక్ ఆఫ్ the town అయ్యాడు. శ్రీను వైట్ల మేకింగ్ లో వస్తున్న ఈ టీజర్ నిదానంగా ఫోకస్ అవడంతో అందరి అటెన్షన్ ఇటువైపు పెరిగింది. ఊహించని సినిమాలకు నిదానంగా ప్రమోషన్లో ఎమోషన్ క్యారీ అవుతోంది.